కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలానికి చెందిన సురేష్ బాబు అనే పర్వతారోహుడికి మార్గదర్శి బంగారు కుటుంబం కింద ఆర్సెల్ మిట్టల్ కంపెనీ వారి ద్వారా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా నాలుగు లక్షల రూపాయల చెక్కును ఏడాది జూన్ ఆరవ తేదీన అందించారు. ఈ సహాయంతో సురేష్ బాబు ప్రస్తుతం యూరోప్ ఖండంలో ఎత్తైన ఎల్బ్రస్ పర్వతాన్ని అధిరోహిస్తున్న సమయంలో తీసిన వీడియో దృశ్యం. ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్కి కృతజ్ఞతలు చెప్తున్న వైనం.
సో మచ్ కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారు, మీరు చేసిన సపోర్ట్ ద్వారానే ఈరోజు యూరోప్ ఖండంలోనే ఎత్తైన ఎల్బ్రూస్ శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను సార్. మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన పీ ఫోర్ పథకంలో భాగంగా నన్ను, నా కుటుంబాన్ని చేర్చి ఈరోజు ఎల్బ్రూస్ ఖండ ఎ- ఎల్బ్రూస్ ఎత్తైన శిఖరాన్ని అధిరోహించడానికి హ, మీరు చూపించిన నాకు కొంచెం ఆపుతారా? మీరు ఇచ్చిన ప్రోత్సాహం, మీరు ఇచ్చిన ధైర్యం, మీరు ఇచ్చిన సపోర్ట్ ద్వారానే ఈరోజు యూరోప్ ఖండంలోనే ఎత్తైన ఎల్బ్రూస్ ఆ, శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను sir. Thank you so much sir. మీరు చేసిన హెల్ప్, మీరు ఇచ్చిన సపోర్ట్ ద్వారానే ఈరోజు ఎల్బ్రూస్ శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను. ఆగస్టు పదహైదున మన స్వాతంత్ర దినోత్సవం రోజున రష్యా కంట్రీలోనే ఎత్తైన ఎల్బ్రూస్ శిఖరం పైన మన ఇండియన్ ఫ్లాగ్ హోస్ట్ చేయాలని గట్టి సంకల్పంతో వచ్చాను సార్. మీ ఆశీస్సులు, మీ సపోర్ట్ నాకున్నందుకు.